ఇక్కడండి చూడండి, ఇక్కడ ఆదర్శ రామానగర్, ఇది ఆదర్శ నగర్ అనుకున్నాను నేను.
రామ్నగర్.
ఇక్కడ మంచిగా డెవలప్ అయిందండి.
నువ్వు లేవు ఒకసారి,
చూడండి ఎలా కట్టారో, ఇల్లు కట్టారు, అలాగే హోటల్స్ కట్టారు.
ఖాళీ
చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. కొంచెం కొంచెం పర్లేదు, డెవలప్ అయితే అయింది. ఇది రోడ్, మెయిన్ రోడ్ అనమాట ఇది.
వెనక్కి కూర్చోవా?
అలాగే చూడండి, ఇదైతే ఫారెస్ట్ ఏరియా అన్నమాట.
ఎవరు నా ఒళ్ళు
ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా అండి. తర్వాత కొంచెం ఇల్లు అలా ఉన్నాయి. ఇదైతే కాలం అండి, ఇది పెద్ద ఒక పెద్ద కాలం అన్నమాట.
మరి నువ్వు నుంచే ఉండాలి.
చూడండి బోట్లు అలా పడవలు ఉన్నాయి చూడండి, ఎన్ని పడవలు ఉన్నాయో. నీళ్లు చూడండి ఎంత పైకి ఉన్నాయో. చాలా ఫేమస్ అండి ఇక్కడ బీచ్ అంటేనే చాలా ఫేమస్. ఇక్కడ పీతలు దొరుకుతాయి, రొయ్యలు దొరుకుతాయి, ఫిష్ దొరుకుతుంది, అన్నీ దొరుకుతాయి. దానితో పాటు ఇక్కడ మంచి పార్క్ ఒకటి ఉంది.
దెబ్బకి చాలా దెబ్బలు.
ఏం పార్క్ ఇది? ఏం పార్క్ పేరేంది ఇది?
ఆడల్ park, green park.
Jungle park, jungle park, jungle కాదు జింగల్, జింగిల్ కాదు.
ఏందదే?
మేము జీడి తోట అంటాం.
ఇది జీడి తోట అండి.
Nature camp, nature camp.
ఇది నేచర్ క్యాంప్ ఇది. ఇదిగో జీడికాయలు చూడండి, ఎంత పెద్ద జీడికాయ ఉందో ఇక్కడ. ఇదైతే లోపల మొత్తం పార్క్ ఇది. చూడండి కార్ పార్కింగ్ కి ఉంది. అలాగే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా చూడండి ఎలా ఉన్నాయో, పిల్లలు ఆడుకోవడానికి ఒక చిన్న park లాగా.
Government Aranya coffee
ఇదైతే కాఫీ అండి, ఇక్కడ కాఫీ అట్లా దొరికిద్ది,
canteen.
ఒళ్ళు కూర్చోమను.
చిన్న వేట క్యాంటీన్ అనమాట. ఇదైతే పార్క్ లోపల మనం వెళ్ళొచ్చు, చూడొచ్చు. బీచ్కి వెళ్ళే వాళ్ళు చూడండి అక్కడ దారిలో నిలబడిపోయి అక్కడ ఫుడ్ అట్లా తింటున్నారు. ఇదండి బీచ్ రోడ్డు అయితే. ప్రస్తుతానికి బీచ్ రోడ్డు అయితే ఇది. వెళ్తున్నాం, బీచ్కి వెళ్తున్నాం. చూడండి ఆ కార్లు అయితే బీచ్కి వెళ్ళి వచ్చేవాళ్ళు ఆగేసేసి ఇక్కడ ఫుడ్ తింటా ఉంటారు. చూడండి అక్కడ కూర్చొని తింటున్నారు. ఇది మొత్తం చూడండి ఇటు సైడ్ ఫారెస్ట్ ఏరియా, అలాగే ఇటువైపు కూడా ఇదంతా ఫారెస్ట్ ఏరియా అన్నమాట. ఇక్కడ బీచ్, సూర్యలంక బీచ్ అంటే చాలా ఫేమస్. హైదరాబాద్ నుంచి వస్తారు, వేరే వేరే స్టేట్ నుంచి వస్తారు, మంచి ఫేమస్ అనమాట. చూడండి
నన్ను అడుగుతాడు
ఇదైతే ఇప్పుడు సముద్రంలో వాటర్ ఎక్కువైతే కొంచెం ఇటువైపు వచ్చేస్తాయి వాటరు.
ఇది
చూడండి బీచ్కి వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు వెళ్ళి వస్తూ ఉన్నారు. అలాగే ఇదొక ఎయిర్ ఫోర్స్ క్యాంటీన్ అనమాట. ఇది ఎయిర్ ఫోర్స్ ఇక్కడ ఒక యూనిట్ అయితే యూనిట్ అయితే ఉంది ఇక్కడ.
ఎప్పుడు వచ్చినా కూడా దీంట్లో ఆర్మీలో ఉంటారే, వాళ్ళకి బావి చదువుతారు ఉంటాం మేము.
అదిగో చూడండి అక్కడ ఫ్లైట్ ఎలా ఉందో.
నన్ను లేకునే
ఇది
నువ్వు కూర్చోలే, ఖాళీ దొరికేసింది అందరికి.
ఇదనమాట. ఇదండి క్యాంటీన్ అయితే ఇది. దీని లోపల గుండా ఇది ఇక్కడ దీని లోపల గుండా వెళ్ళాలి. ఇది ఎయిర్ ఫోర్స్ క్యాంటీన్ అనమాట. అలాగే ఇదే దారిలో ఇదే రోడ్లో బీచ్ రోడ్ అనమాట ఇది.
జోరు దాంట్లోకి వెళ్తే చైతన్య నిన్ను వచ్చిందంట.
ఇక్కడ చూడండి సరికి చెట్లు, అలాగే ఇక్లిస్ చెట్లు ఉంటాయి బాగా ఇక్కడ.
స్కూల్లో చైతన్య స్కూల్లో ఎల్కేజీ వాళ్ళు ఇట్లా ముందుకెళ్తే ఇట్లా స్ట్రైట్ తిరిగితే ఒకటి వచ్చింది, లెఫ్ట్ తిరిగితే
బీచ్ చాలా బాగుంటుందండి ఇక్కడ, చాలా పెద్ద బీచ్, చాలా వాటర్ ముందుకు వస్తాయి. ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి. టూ డేస్ నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాం కానీ వెళ్ళలేకపోయాము. ఈరోజు ఇంకా పిల్లలు బాగా గొడవ చేస్తున్నారు, వెళ్ళాలి మమ్మీ ఈరోజు ఖచ్చితంగా అని చెప్పేసేసి. అందుకనే నేను ఈరోజు బీచ్కి తీసుకెళ్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకనే బీచ్ తీసుకెళ్తున్నాను. అలాగే ఇప్పుడు బీచ్ అయితే వచ్చేస్తుంది వచ్చేస్తుంది. ఇక్కడ టోల్ గేట్ అనమాట, చిన్నది టోల్ గేట్ ఇక్కడ ఆపాలి. ఎందుకంటే మేమైతే లోకలే, మరి తీసుకుంటారో లేదో మనీ చూద్దాం. చెప్పామండి ఇక్కడ మాది ఈ లోకలే అది అని చెప్పాము. అందుకని అయితే మా దగ్గర అయితే మనీ తీసుకోలేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క లక్కని బట్టి ఉంటుంది, ఒక్కొక్కసారి అయితే మనీ తీసుకుంటారు, ఒక్కొక్కసారి అయితే మనీ తీసుకోరు. ఇక్కడ రూమ్స్ అవైలబుల్ ఉంటాయి, ఎవరైనా దూరం నుంచి వచ్చి ఉంటారు కదండి, వాళ్ళ కోసం అయితే ఇక్కడ రూమ్స్ అని ఏర్పాటు చేస్తారు. ఇక్కడ అలాగే ఒక మందిర్ కడుతున్నారు చూడండి, ఒక మందిర్ అనేది కడుతున్నారు ఇక్కడ కూడా. ఇదైతే పోలీస్ స్టేషన్, ఇది
కనబడింది పెద్దది.
తుఫాన్ భవనం అనమాట. హే వచ్చేసాం వచ్చేసాం ఇప్పుడు ఇక్కడికి బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం.
నేను చూసా ఫస్ట్
ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుందో ఏంటో చూడండి. ఇదైతే మెయిన్ గేట్ అనమాట.
రంజుడు కోకా కోలా తాగుతున్నాడు ఇక్కడ.
ఇదిగో చూడండి, ఇక్కడ చాలా షాప్స్ ఉంటాయి, పానీపూరి ఉంటుంది, బిర్యానీ ఉంటుంది. అలాగే చూడండి ఇంట్లో ఒక డిజైన్ అట్లా చేసుకోవడానికి కూడా గవ్వలు ఉంటాయి, బొమ్మలు ఉంటాయి,
బాయ్
చాలా ఉంటాయి చూడండి. క్యాప్స్, అలాగే ఇంకా కళ్ళజోళ్ళు ఉన్నాయి, పిల్లలకి ఆడుకునే ఉన్నాయి, టోపీస్ ఉన్నాయి, అన్నీ ఉంటాయండి ఇక్కడ. మీకు కావాల్సినవి అన్నీ అవైలబుల్ ఉంటుంది. అలాగే ఇక్కడ ఒక ఏటీఎం ఉంది, ఇంకా ఫుడ్ దొరుకుతుంది ఇక్కడ, అలాగే ఫిష్ ఫ్రై దొరుకుతుంది, బ్యాంగిల్స్ దొరుకుతాయి, అన్నీ ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. పిల్లలకి జ్యూస్ దొరికి దొరికిద్ది, అలాగే ఐస్ క్రీమ్ దొరుకుతుంది. అదే కాకుండా ఇక్కడైతే మంచి మంచి అమ్మాయిలు ఉంటారు, బీచ్కి వస్తారు కదా, సూపర్ గర్ల్స్ ఉంటారు.
తీసుకున్నాం పోయింది కదా, తీసుకున్నాం
మనం ఆల్మోస్ట్ అయితే రీచ్ అయిపోయాము బీచ్కి.
నాకు ఆ పింక్ కనిపించింది. అదే
ఇక్కడైతే బోల్డ్ షాపులు ఉన్నాయండి. మేము దిగవలసిన ప్లేస్ కూడా వచ్చేసేసింది. దిగండి రా వచ్చే చిన్న చిన్నగా. మేమైతే చిన్న చిన్నగా దిగేస్తున్నాం.
పిల్లల ఎగ్జైట్మెంట్ అయితే చూడండి ఎలా ఉందో. మంచి ఖుషి ఖుషిగా ఉన్నారు పిల్లలు, చాలా హ్యాపీగా ఉన్నారు. చూసి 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 పిల్లలైతే ఎటంటే అటు పరిగెత్తు ఉన్నారు చూడండి. మీకు కనిపిస్తుంది అదే సముద్రం. చూడండి, మనమైతే బీచ్ అయితే రీచ్ అయ్యాము. అవి చూడండి, పడవలు అవి కనిపిస్తున్నాయి కదా, అలాగే నీళ్ళు కనిపిస్తున్నాయి. ఇదే అండి బీచ్. ఇది చూడండి, ఇది మొత్తం రేత్ ఇసుక. ఇక్కడ ఏమైనా వస్తువులు పోయాయి అంటే దొరకటం అయితే చాలా.